అండి అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ కువైట్లో దినార్ రేట్ ఎంత ఉందో, ఇంటికి ఎంత వస్తే ఎంత వెళ్తుందో వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. మరి
కువైట్లో ఒక దినార్కి వచ్చి మన ఇండియన్ రూపీస్లో 290 రూపాయల 3 పైసలు అయితే ఉంది ఫ్రెండ్స్. అదే 1000 రూపాయలు ఇంటికి వేసుకోవాలనుకుంటే 3 దినాల 447 పిల్స్ అయితే చెల్లించాలి. 10,000 రూపాయలకైతే కనుక 34 దినాల 470 పిల్స్, 20,000 రూపాయలకైతే కనుక 68 దినాల 940 పిల్స్ అయితే చెల్లించాలి. 30,000 రూపాయలకైతే కనుక 103 దినాల 410 పిల్స్. అదే 40,000 రూపాయలు ఇంటికి వేసుకోవాలనుకుంటే 137 దినాల 880 పిలుసు అయితే చెల్లించాలి. 50,000 రూపాయలకైతే కనుక 172 దినాల 350 పిలుసు. 1,00,000 రూపాయలు కానీ మనం ఇంటికి వేసుకోవాలి అనుకుంటే 344 దినాల 700 పిలుసు అయితే చెల్లించాలి. ఇది ఇవాళ కువైట్లో దినార్ రేట్ అయితే కనుక నిన్న కువైట్లో ఒక దినార్కి వచ్చి మన ఇండియన్ రూపీస్లో 289 రూపాయల 9 పైసలు అయితే ఉండగా నిన్నటికి ఈ రోజుటికి రూపాయి 6 పైసలు అయితే పెరిగి ఈరోజు కువైట్లో దినార్ రేట్ వచ్చి 290 రూపాయల 3 పైసల వద్ద అయితే స్థిరపడింది. చూసారు కదా, ఈరోజు కువైట్లో దినార్ రేటు కొంచెం భారీగానే పెరిగిందనమాట. ఇటువంటి అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you for watching.